ముఖ్యంగా మనం ఈరోజు గర్వంగా ఫీల్ అయ్యేది సోఫియా ఖురేషి గారు కల్నల్, తర్వాత వ్యోమికా సింగ్, వీరిద్దరు కూడా మహిళలు. ఈరోజు సింధూర్ ఆపరేషన్ సింధూర్లో ఇద్దరు మహిళలు, ఒకరు వింగ్ కమాండర్, ఒకరు కల్నల్, ఇద్దరు కూడా ఈ యొక్క యుద్ధాన్ని ఇనిషియేట్ చేసి యుద్ధంలో పార్టిసిపేట్ అయ్యి మన పహల్గాంలో జరిగినటువంటి సందర్భంలో ఏదైతే ఆ దుండగులు హెచ్చరించిపోయిర్రు ఒక మహిళకు ఆమె భర్తను చంపిన తర్వాత, దానికి ప్రత్యామ్నాయంగా మనం ఇద్దరు మహిళలు ఈరోజు యుద్ధంలో క్రియాశీలకంగా పార్టిసిపేట్ కావడాన్ని చాలా గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈరోజు ఫస్ట్ టైం మనం ఇద్దరు మహిళలు లీడ్ తీసుకొని ఆపరేషన్ సింధూర్ని చేయడాన్ని భారతదేశ వ్యాప్తంగా కూడా భారతదేశ ప్రజలు ఇద్దరు మహిళలకు ధైర్య సాహసాలకు సక్సెస్ఫుల్గా ఈరోజు లష్కర్ తైబా, జైషా ఇమై ఈ మహమ్మద్ ఈ రెండు ఆర్గనైజేషన్స్ కూడా, కేవలం ఈ రెండు ఆర్గనైజేషన్లు అక్కడ పాకిస్తాన్లో కూడా వాస్తవంగా పాకిస్తాన్ ప్రజలు కూడా మన మాదిరిగానే ప్రజలు. ఈరోజు మనం చేసిన టార్గెట్స్ సివిలియన్స్ని టార్గెట్ చేయలే మనం. వీళ్ళ స్థావరాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ స్థావరాలలో ట్రైనింగ్ అవుతున్నటువంటి స్థావరాల మీద మనం ఈరోజు అటాక్ చేస్తే చనిపోయినటువంటి టెర్రరిస్టులకు స్టేట్ ఆనర్ ఇచ్చి ఈరోజు వాళ్ళ అంత్యక్రియలు చేసినటువంటి పరిస్థితి పాకిస్తాన్ దేశంది. పాకిస్తాన్ ఒక టెర్రర్ కంట్రీ అనేది మరొకసారి ప్రపంచానికి చాటి చెప్పినటువంటి పరిస్థితి పాకిస్తాన్ చేసింది. ఈరోజు చనిపోయిన వారు సివిలియన్స్ అని మనకు చెప్పుకొస్తున్న పాకిస్తాను చనిపోయిన వారు ఎవరో క్లారిటీగా ఆ స్థావరాలలో ట్రైనింగ్ క్యాంపులు పెట్టి ఇటువంటి ఉగ్రవాదులను తయారు చేసే అటువంటి వ్యవస్థల మీద ఈరోజు దాడి చేసినటువంటి పరిస్థితి మన సైనిక దళాలు చేసినటువంటి గొప్ప పని. ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు పెహల్గాంలో ఉగ్రవాదులు వచ్చి ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్న పని నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు, అంటే నిన్న కూడా కాంగ్రెస్ పార్టీ సిడబ్ల్యూసి సమావేశాలు నిన్న కూడా ఏర్పాటు చేసి భారతదేశ వ్యాప్తంగా కూడా అన్ని పార్టీ యూనిట్స్ త్రివిధ దళాలు చేసినటువంటి కార్యక్రమానికి వాళ్ళ వారికి సాలిడిటరీగా కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. నిన్న చూస్తే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అధికారులు, ఆర్మీ సిబ్బందితోటి నిన్న త్రివిధ దళాలకు ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ రాజకీయాలకు అతీతంగా ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని, ప్రభుత్వంతో పాటు ఆర్మీ తీసుకునేటువంటి నిర్ణయాలన్నింటినీ కూడా భారతదేశ వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం తీసుకున్నా వారికి సానుకూలంగా వారికి మద్దతు ఇస్తూ తీసుకోవాలన్న నిర్ణయం సిడబ్ల్యూసి సమావేశాలు రెండు సార్లు పెట్టడం జరిగింది ఈ మధ్యకాలంలో. భారతదేశానికి పాకిస్తాన్కి మధ్యన యుద్ధం ఇప్పుడు జరుగుతుంది. ఎయిర్ స్ట్రైక్స్, డ్రోన్స్ ద్వారా, మిజైల్స్ ద్వారా జరుగుతున్న ఈ స్ట్రైకే కాకుండా గతంలో కూడా పాకిస్తాన్కి భారతదేశానికి మధ్యన నాలుగు సార్లు యుద్ధం జరగడం జరిగింది. ఈ నాలుగు యుద్ధాలు గతంలో జరిగినటువంటి మేజర్ యుద్ధాలలో కూడా కాంగ్రెస్ పార్టీ మూడు సార్లు కాంగ్రెస్ ప్రధానమంత్రులు ఉండే, ఒకసారి వాజ్పేయి గారు ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ క్రియాశీలకంగా ఆ రోజు కార్గిల్ వారు అప్పుడు వారికి మద్దతు ఇవ్వడమే కాకుండా అప్పుడు అన్ని విధాలుగా సహకరించినటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ ఏ రోజైనా భారతదేశ పౌరులకు కానీ భారతదేశ ఇతర దేశాలతో భారతదేశానికి ఏదైనా డ్యామేజ్ జరుగుతున్నా, భారతదేశంలో ఏదైనా జరుగుతున్నా కానీ ఇక్కడ రాజకీయాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఉంటుందని చెప్పడానికే ఈరోజు నేను ఈ ప్రయత్నం చేస్తున్నా.